దేశవ్యాప్తంగా ఓలా, ఊబర్, ర్యాపిడో లాంటి క్యాబ్, బైక్ ట్యాక్సీలను వినియోగించే వారికి కేంద్ర ప్రభుత్వం కీలక అప్డేట్ ఇచ్చింది. ప్రయాణికుల జేబుపై భారం మోపుతూనే కొన్ని వర్గాలకు ఊరట కల్పించే మోటార్ వాహనాల అగ్రిగేటర్ మార్గదర్శకులు ట్వంటీ ట్వంటీ ఫైవ్ పేరుతో కొత్త నిబంధనలు ప్రకటించింది. ఈ మార్పుల వల్ల క్యాబ్ ఛార్జీలు పెరగనుండగా ఎప్పటి నుంచో వివాదాలలో ఉన్న బైక్ ట్యాక్సీలకు చట్టబద్ధత లభించింది. పీక్ అవర్స్లో బేస్ ఫేర్పై రెట్టింపు ఛార్జీలు వసూలు చేసేందుకు కంపెనీలకు అనుమతి లభించింది. రద్దీ లేని సమయాలలో కనీస ఛార్జీలలో యాభై కంటే తగ్గకుండా వసూలు చేయాలని స్పష్టం చేసింది. బేస్ ఫేర్ కింద కనీసం మూడు కిలోమీటర్లు దూరం ప్రయాణాన్ని కవర్ చేయాలని కూడా నిర్దేశించింది. రైడును అంగీకరించిన తర్వాత సరైన కారణం లేకుండా రద్దు చేసే డ్రైవర్కు, అలాగే బుక్ చేశాక రద్దు చేసుకునే ప్రయాణికుడికి కూడా జరిమానా విధించనున్నారు. మొత్తం ఛార్జీలలో పది శాతం లేదా గరిష్టంగా వంద రూపాయల వరకు పెనాల్టీ వర్తిస్తోంది. ఈ నిబంధనలు డ్రైవర్లకు కొంత మేలు చేసేలా ఉన్నాయి. సొంత వాహనాలు నడిపే డ్రైవర్లకు మొత్తం ఛార్జీలలో కనీసం ఎనభై శాతం వాటా చెల్లించాలని, కంపెనీకి చెందిన వాహనాలు నడిపేవారికి అరవై శాతం వాటా ఇవ్వాలని రూల్ పెట్టింది. బైక్ ట్యాక్సీ ఆపరేటర్లకు ఈ మార్గదర్శకాలు అతిపెద్ద ఊరటను ఇచ్చాయి. నాన్ ట్రాన్స్పోర్ట్ ద్విచక్ర వాహనాలకు కూడా ప్రయాణికుల కోసం ఉపయోగించేందుకు అధికారికంగా అనుమతి ఇచ్చింది. దీంతో ర్యాపిడో, ఊబర్ మోటో వంటి సంస్థలకు మార్గం సుగమమైంది. ఈ కొత్త నిబంధనను మూడు నెలల్లో అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్రం సూచించింది. దీనిపై మీ కామెంట్స్ ఏంటో తెలియచేయండి.